Hi everyone, this is Prasad. తెలంగాణలో ఎలక్షన్ కోడ్ ముగియగానే గురుకులకు సంబంధించినటువంటి ప్రక్రియ వేగవంతం అవుతుంది, టెన్షన్ పడకండి అని చెప్పేసి నేను ముందు నుంచి చెప్తున్నాను. సో దానికి తగ్గట్టే ఇప్పుడు ఏదైతే అడ్డంకులు లేని ఏవైతే ఆ, పోస్టులు సంబంధించి ఉంటాయో వాటికి రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి ప్రాసెస్ ముందుకు నడుస్తుంది. ఇక మిగతా సంబంధించినటువంటి ఆ, ఇప్పటివరకు అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇవ్వని డిస్ట్రిక్ట్స్ వాళ్ళు కానీ, క్రాఫ్ట్ మ్యూజిక్ వాళ్ళు కానీ, ఇంకా మిగతా కేసుల ఇష్యూస్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వీటన్నింటికి పరిష్కార మార్గాలు తొందరలోనే ఆ, మనం చూడబోతున్నాం. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మేజర్ అప్డేట్ ఏంటి, సో తర్వాత కమింగ్ డేస్లో ఎటువంటి అప్డేట్స్ రాబోతున్నాయి, వీటన్నిటి గురించి వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పదే పదే ఎందుకు అడుగుతున్నానంటే, నేను అందులో మనకు ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళు చూస్తున్నారు, నార్మల్ వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు అంటే more than fifty sixty percent subscribe చేసుకుని వాళ్ళే చూస్తున్నారు. సో మీకు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ నియర్గా ఉంది. ఎందుకంటే రిక్వెస్ట్ చేసిన వీడియోకే సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నార్మల్గా చేయట్లేదని మళ్ళీ అడగాల్సి వస్తుంది. ఇక విషయంలోకి వస్తే ఆ, మనకి ఈరోజు అనేక వాట్సాప్ గ్రూపులో మీరు అందరు చూసే ఉంటారు. ఏదైతే మైనారిటీ వెల్ఫేర్ స్కూళ్ళలో సంబంధించినటువంటి ఆ, ఈ ఫిజికల్ డైరెక్టరే కానీ లేదా లైబ్రరీయన్ పోస్టులకు సంబంధించి కానీ, బాయ్స్ స్కూల్స్లో, గర్ల్స్ స్కూల్స్లో వాటికి సంబంధించినటువంటి ర- మళ్ళీ సొసైటీ వెరిఫికేషన్ అనేది ఆ, ఉంది. మరి అదేంటి, మిగతా మైనారిటీ వెల్ఫేర్ మనకు మిగతా వెల్ఫేర్లలో ఓన్లీ మైనారిటీ వెల్ఫేర్లో మాత్రమే ఇచ్చారు, మిగతా వెల్ఫేర్ సొసైటీలో ఎందుకు ఇవ్వలేదు అంటే దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే, మనకు మిగతా అన్ని సొసైటీస్లో ఆల్రెడీ లైబ్రరీకి సంబంధించి కానీ ఫిజికల్ డైరెక్టర్ సంబంధించిన వాని- ఆ, పోస్టులు కానీ గతంలోనే మంజూరయ్యాయి, గతంలో వాళ్ళు వర్క్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ల ప్రాసెస్ అనేది అడ్డంకిగా ఉంది. ఏదైతే మైనారిటీ వెల్ఫేర్ స్కూల్స్లో ఇదే ఫస్ట్ టైం ఫిజికల్ డైరెక్టర్స్ని అండ్ లైబ్రరీస్ని పోస్టులు ఫిల్ చేయడం. కాబట్టి ఆల్రెడీ సీనియర్స్ లేరు దాంట్లో, వీళ్ళే మొదటిగా వెళ్తున్నారు. కాబట్టి ఆ, వీళ్ళకి ట్రాన్స్ఫర్ల ప్రమోషన్తో సంబంధం లేదు. కాబట్టి వాళ్ళకి ముందుగా ఇచ్చేస్తున్నారు అనమాట. సో టెన్త్ రోజు లెవెన్త్ రోజు ఈ లైబ్రరీకి సంబంధించినటువంటి బాయ్స్ గర్ల్స్, లెవెన్త్ రోజు టెన్త్ రోజు బాయ్స్కి సంబంధించి, లెవెన్త్ రోజు గర్ల్స్కి సంబంధించి ఆల్రెడీ వన్ is to వన్లో మనకి ఫస్ట్ వెరిఫికేషన్ అయింది. అదేంటి, అది టోటల్ ట్రైబ్ ఏదైతే మన గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు కండక్ట్ చేసిందో వాళ్ళు ఓవరాల్గా మనకు సొసైటీ అలాట్మెంట్ అవ్వకన్నా ముందే వెరిఫికేషన్ చేసింది. మరి ఇప్పుడు ఏంటి ఇది, మనకి ఏదైతే సొసైటీ అలాట్ అయిందో ఆ సొసైటీ వాళ్ళు మళ్ళీ చెక్ చేసుకుని ఆ, దానికి సంబంధించినటువంటి కంప్లీట్గా ఎంప్లాయీ అంటే ఎంప్లాయీ ఎంప్లాయీకి కావాల్సిన డీటెయిల్స్ అన్ని వాళ్ళు తీసుకుంటారనమాట. లైక్ ఇవి ట్రెజరీకి మనకు కమింగ్ డేస్లో శాలరీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ తీసుకుంటారు. బ్యాంక్ పాస్బుక్ కానీ పాన్ కార్డ్ కానీ మనం ఆల్రెడీ ఇంతకుముందు ఇవి వెరిఫికేషన్ చేయించుకోలేదు. సో ఇప్పుడు ఇక్కడ వన్ లాక్ బ్యాండ్ బాండ్ కానీ ఇతరత్ర ఇంకా ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన బాండ్ ఏ విధంగా తీసుకోవాలి అనేది మనకు ఒక మోడల్ అనేది మనకు అంటే ఫార్మేట్ ఏ విధంగా ఉండాలనేది ఉండాలనేది మనకు సొసైటీ అనేది ఇస్తే దాన్ని బట్టి మనము నేను ఒక next tomorrow or day after tomorrow complete ఆ మోడల్ ఏ విధంగా టైప్ చేయించాలి. ఎందుకంటే వన్ లాక్ బాండ్ అనేది ఫార్మేట్ గతంలో ఏ విధంగా ఉండేది అది కూడా తెలుసుకుని దాని తగ్గట్టు మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇక అందులో మీరు ఆల్రెడీ అన్ని సర్కిల్ అన్ని వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులర్ చూసే ఉంటారు. సో దాంట్లో మనం ఏదైతే వెరిఫికేషన్ అప్పుడు చూపించిన డీటెయిల్స్ సంబంధించినటువంటి వాటన్నింటిని మళ్ళీ ఒకసారి తీసుకెళ్ళాలి. అండ్ పాన్ కార్డు మీ ఇతరత్ర డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటిని తీసుకొని వెళ్ళండి. సో దాంట్లో ఇంకేమన్నా ఏవి ఎలా తీసుకెళ్ళాలి వాటన్నింటి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మరొక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇక ఇక్కడ ఈ ప్రాసెస్ అనేది ముందుకు పోతున్నప్పుడే మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఎన్నిసార్లు నేను చెప్తున్నప్పటికీ చాలామంది ఏమని అంటారంటే మీరు ఏదో అక్కడ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకున్నా డేట్స్ మాకు డేట్స్ చెప్పండి, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని. అక్కడ ఎవరైనా సరే అసలు ఈవెన్ ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కండక్ట్ చేసే అఫీషియల్స్ అయినా సరే వాళ్ళు డేట్స్ చెప్పరు. ఎందుకు అంటే ఇన్ కేస్ ఏదైనా ఇష్యూ వచ్చేసి కొంచెం ప్రాబ్లం జరిగితే అటు వాళ్ళు ముందు ఇచ్చిన మాట ప్రకారం జరగకుండా అవుతుంది, దానివల్ల వాళ్ళకి మాట వస్తుందనే ఉద్దేశంతో ప్రాసెస్ జరుగుతుందనే చెప్తారు. ఇక్కడ నేను కూడా పదే పదే చెప్పేది ఏంటంటే మీకు ప్రాసెస్ జరుగుతుందని ప్రూఫ్ కోసం కొన్ని ఎవిడెన్స్లు చెప్తూ ఉంటాయి, ఇది ఇది ప్రాసెస్ ఇలా ఉంది ఇలా ఉందని. సో ఇప్పుడు ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ముందుకు పోతుంది అనడానికి సాక్ష్యము మన ముందే కళ్ళ ముందే కనిపిస్తుంది. మరి మా పరిస్థితి ఏంటి, మాకు ఇప్పటివరకు అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇవ్వలేదు మాకు, మరి మా సొసైటీలో పరిస్థితి ఏంటంటే ఒక్కొక్క సొసైటీలో ఒక్కొక్క సిచ్యువేషన్లో ఉంది. ఇప్పుడు బీసీ వెల్ఫేర్ సంబంధించింది ఆల్రెడీ ప్రమోషన్స్ అయిపోతే అయిపోయినాయి, ట్రాన్స్ఫర్లకు సంబంధించి ఇష్యూ అవుతుంది. సో అది కూడా మనకు త్రీ వన్ సెవెన్ జీవో అనేది ఈరోజు ఈరోజు యాక్చువల్గా దానికి సంబంధించినటువంటి కోర్టులో ఉండేది. బట్ అది ఎవరైతే కేసు వేసినా మొత్తం కంప్లీట్ మెంబర్స్ కోర్టుకి అటెండ్ అవ్వలేదు. సో దాంతో నెక్స్ట్ వీక్ అది పోస్ట్ పోన్ అయింది. నెక్స్ట్ వీక్ లోపు ఆ త్రీ వన్ సెవెన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. త్రీ వన్ సెవెన్ అనేది కేవలం ట్రాన్స్ఫర్కి సంబంధించింది, దానికన్నా ముందే ప్రమోషన్స్ ప్రాసెస్కి అడ్డంకి అయితే ఏం లేదు. సో ప్రమోషన్స్ అనేవి ఆల్రెడీ కొన్ని సొసైటీలో అయిపోయాయి, ఇంకా మిగతా సొసైటీలో ఈ విత్ ఇన్ వన్ వీక్లో అయిపోతాయి. మరి ప్రమోషన్స్ అయిపోయినాక ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్ఫర్స్ అనేవి త్రీ వన్ సెవెన్తో కొన్ని ముడిపడి ఉన్నాయి. త్రీ వన్ సెవెన్ అనేది నార్మల్గా జనరల్ డిఎస్సి జనరల్ స్కూల్ టీచర్స్కి హ్యూజ్ ఇంపాక్ట్, అంటే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. కానీ ఇక్కడ గురుకులకు సంబంధించి చాలా తక్కువ మంది టీచర్స్ ఉన్నారు. వాళ్ళని కాంప్రమైజ్ చేసేసి కూడా లేదా కోర్టులో జడ్జిమెంట్ త్రూ అయినా మనము ఈ ఇష్యూని ఈ మంత్ ఫిఫ్టీన్ టు ట్వంటీ లోపు ఈ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు ప్రాసెస్ అనేది కంప్లీట్గా క్లియర్ చేసేస్తారు. మరి మిగతా సొసైటీలో ఈ ఆ, ఏవైతే ఇప్పటివరకు అపాయింట్మెంట్ రాని వన్ is వన్లో ఉన్నటువంటి సెవెన్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళందరికీ ఈ టెన్ ఈ ఏదైతే ఇప్పుడు ఈరోజు సిక్స్ నుంచి ఈ ట్వంటీ లోపు ట్వంటీ లోపు మిగతా వాళ్ళందరికీ ఆ, ఏవైతే ఇప్పటివరకు అపాయింట్మెంట్స్ రాని వాళ్ళందరికీ అపాయింట్మెంట్స్ ఇచ్చేస్తారు. నెక్స్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ వాళ్ళు ఇదే నోటిఫికేషన్లో వీళ్ళతో పాటే వాళ్ళకి అవుతుందా అనేది ఒక డౌట్ మెన్షన్ చేస్తున్నారు. సో ఇక్కడ మీకు నా తరపు నుంచి నా నాకున్న నాలెడ్జ్ ప్రకారం, ఎందుకంటే మీకు ఇంకా ఫైనల్ కీలు కానీ, సొసైటీ యాడ్ సొసైటీ ప్రిఫరెన్స్ కానీ, లేదంటే ఇంకా వన్ is to two లిస్టులు కానీ, తర్వాత వన్ is to one వెరిఫికే final లిస్టులు కానీ, సొసైటీ అలాట్మెంట్ కానీ, ఇంకా చాలా ప్రాసెస్, చాలా స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ కీలు రావాలి, కీల మీద అబ్జెక్షన్లు ఇవ్వాలి, అబ్జెక్షన్ల తర్వాత ఫైనల్ కీ రావాలి, ఫైనల్ కీ తర్వాత వన్ is to two రావాలి, వన్ is to two తర్వాత వెరిఫికేషన్ అవ్వాలి, వెరిఫికేషన్ తర్వాత సొసైటీ అలాట్మెంట్ అవ్వాలి, ఆ తర్వాత అపాయింట్మెంట్ జాయినింగ్ లెటర్స్ అనేవి ఉంటుంది. సో ఇన్ని స్టేజెస్ ఉన్నది కాబట్టి క్రాఫ్ట్ మ్యూజిక్ వాళ్ళది ఆ, వీళ్ళతో పాటు అవుతుందా, కొంచెము ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ డిలే అవుతుందా, దాని గురించి క్లారిటీగా చెప్పలేం. సో వాళ్ళని అడిగినప్పుడు కూడా ఆ, వాళ్ళు దీనిపైన స్పష్టంగా ఏం చెప్పట్లేదు. ఈ ప్రాసెస్ నడుస్తుందంటే ఈ ప్రాసెస్తో పాటు దీనికి అనుబంధంగా ఉన్న అన్నీ నడుస్తాయి. సో ఆ విషయం అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. కంప్లీట్గా గురుకుల ప్రాసెస్ని అసలు ప్రాసెస్ ఆగిపోయింది, దీనికి సంబంధించి ఎవరూ మాట్లాడతలేరు అన్నప్పుడు మనం ఆందోళన చెందాలి. కానీ దీని ప్రాసెస్ నడుస్తున్నప్పుడు సార్ మా గురించి కూడా ఆలోచించండి అని మనం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేస్తే మిగతా ప్రాసెస్తో పాటు ఈ గురుకులలో ఇప్పుడు వా- ఆ క్రాఫ్ట్ మ్యూజిక్ ఎవరైతే ఇంకా ఇతరత్ర చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయో like BTech BEd case, so దాని గురించి కూడా స్పెషల్గా మాట్లాడాలి. బీటెక్ బీఎడ్ కేసు అనేది twenty June two thousand twenty ఫోర్కి లీస్ట్ అయి ఉండే. బట్ ఆ కేసు ఎవరైతే టేకప్ చేసినారో ఆ వారు కూడా మన గతంలో మనకు అనేక కేసుల్లో మనకు సపోర్ట్ చేసినటువంటి సుంకర చంద్రయ్య గారు, సో వారు అన్ఫార్చునేట్లీ చనిపోవడం జరిగింది. మరి ఇప్పుడు ఆ కేసు పరిస్థితి ఏంటి, నెక్స్ట్ ఇది బీటెక్ బీఎడ్ కేసు గురించి చెప్తున్నాను. So twenty six two thousand twenty four list అయింది కాబట్టి మరి వారి తరపున వారి జూనియర్స్ కానీ ఇంకెవరైనా అటెండ్ అవుతారా ఏంటి అనేది చూడాలి. సో బీటెక్ బీఎడ్ అనేది వాళ్ళు ఆల్రెడీ కంప్లీట్ అంత ప్రాసెస్ అయిపోయింది. వాళ్ళని ఒకవేళ వాళ్ళు ఎలిజిబుల్ కాదు అంటే వెరిఫికేషన్లోనే వాళ్ళని రిమూవ్ చేసేవాళ్ళు. బట్ అలా కాకుండా వాళ్ళకి సర్టిఫికేట్స్ వ్యాలిడ్ అని చెప్పేసి వాళ్ళకి వన్ is to వన్లో ఉన్నారు, జస్ట్ హోల్డ్లో పెట్టారు. మరి వాళ్ళకు వీళ్ళతో పాటే వెబ్ కౌన్సిలింగ్ అవుతుందా లేదా అనేది చూడాలి. ఒకవేళ వెబ్ కౌన్సిలింగ్ అవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు మెరిట్లో ఉండి ముందు వాళ్ళకి ఆ, అందరితో పాటు వెబ్ కౌన్సిలింగ్ అవ్వకపోతే వాళ్ళు మెరిట్లో ఉండి కూడా వాళ్ళకు నచ్చిన స్కూల్లో పోస్టింగ్ వచ్చే అవకాశం ఉండదు. సో ఆల్రెడీ ఒక క్యాండిడేట్ మెరిట్లో ఉన్నాడు, తనకి హోల్డ్లో పెట్టేశారు, మిగతా వాళ్ళందరికీ వెబ్ కౌన్సిలింగ్ పెట్టేశారు, వాళ్ళకి మంచి పోస్టింగ్స్ ఇచ్చారు. ఈయన మెరిట్లో ఉండి కూడా అక్కడ మిగిలిపోయిన తర్వాత ఒకవేళ లేట్ డిలే అవుతాయి, తర్వాత ఇక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో మెరిట్లో ఉండి కూడా ఆ, ఇది ఇలా ఇబ్బంది అవ్వకుండా ఉండాలంటే దీనికి సంబంధించి కూడా వాళ్ళు ఏదో ఒక డిసిషన్ తీసుకొని వీళ్ళని మిగతా వాళ్ళతోనే వెబ్ కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం ఉంది. ఇది బీటెక్ బీఎడ్ కేసు సంబంధించింది. ఇక ఏఎన్యూ కేసు సంబంధించింది కూడా దానికి అది కోర్టులో ఎక్కడి వరకు ఉంది, ఎవరిని అడిగినా ప్రాపర్గా డీటెయిల్స్ ఇవ్వట్లేదు. ఏదైతే కేసు ఇచ్చిన వాళ్ళు, కేసు పెట్టిన వాళ్ళు లేదా దాని గురించి తెలిసిన వాళ్ళు కూడా ప్రాపర్గా ఆ కేసు ఏంటి, ఎవరు పెట్టారు, ఏంటి ఆ కేసు నెంబర్ ఏంటి, దాని గురించి ఫాలో అప్ చేద్దామంటే ఈ క్యాండిడేట్ని అడిగినా వాళ్ళు చెప్పట్లేదు. ఎందుకంటే మేబీ ఒకవేళ మేము డీటెయిల్స్ చెప్తే మాకెక్కడ ప్రాబ్లం అవుతుంది అనుకుంటున్నారో ఏమో తెలియదు. బట్ ఈ ఏఎన్యూ కేసు గురించి అయితే నా దగ్గర డీటెయిల్స్ అప్డేట్స్ అయితే ఏం లేవు. ఇక ఇది ఆర్ట్ క్రాఫ్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ గురించి అండ్ బీటెక్ బీఎడ్ కేసు గురించి, ఏఎన్యూ గురించి. ఇక మేజర్గా రీలింక్విష్మెంట్ గురించి లేదా ఈ బ్యాక్లాగ్స్ అవ్వకుండా సెకండ్ లిస్ట్ వస్తుందా లేదా అనే దాని గురించి ఇక్కడ ఈ రీలింక్విష్మెంట్ని ఏ విధంగా అమలు చేయాలి ఏంటనేది ఆ త్రీ వన్ సెవెన్ గురించేమో శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో కమిటీ ఉంది, రీలింక్విష్మెంట్ గురించేమో పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో కమిటీ ఉంది. ఈ త్రీ వన్ సెవెన్ జీవోకి సంబంధించినటువంటి కమిటీ అనేది డిసిషన్ తీసేసుకుంది. అంటే ఎవరైతే త్రీ వన్ సెవెన్ జీవో వల్ల బాధపడుతున్నారో మీరందరూ ఒక వెబ్ పోర్టల్ వాళ్ళు క్రియేట్ చేశారు, అందులోకి లాగిన్ అయ్యి మీ ప్రాబ్లమ్స్ దాంట్లో మెన్షన్ చేయమన్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ రీలింక్విష్మెంట్ గురించి కూడా ఈ కమిటీ యాక్టివ్గా పనిచేస్తుంది. మరి వాళ్ళు డిసిషన్ ఎప్పుడు తీసుకొని మరి ఎలా డౌన్ టు మెరిట్ లిస్ట్ అంటారా, లేకపోతే ముందు ఏదైతే ముందు ఆల్రెడీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు కాబట్టి వీళ్ళందరినీ వెళ్ళి జాయిన్ అవుతే ఒక పర్సన్ ఒకటే పోస్ట్లో జాయిన్ అవుతాడు, మిగతా బ్యాక్లాగ్ ఉంటాయి కాబట్టి ఆ బ్యాక్లాగ్స్ ఉన్న వాటికి సెకండ్ లిస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే కోర్టు బ్యాక్లాగ్ పోస్టులు చేయకుండా ఫిల్ చేయమన్నది కాబట్టి కొద్దిమంది మనం కొద్దిమంది మనం డిసప్పాయింట్ చేయడానికి సంథింగ్ ఇతరత్ర కామెంట్లు చేస్తుంటారు. ఇది గవర్నమెంట్ ఇంకొక నోటిఫికేషన్ ఇస్తుంది, ఈ పోస్టులు బ్యాక్లాగ్ పెడుతుందని డిఫరెంట్ డిఫరెంట్గా మనం డిమోరలైజ్ చేసే అవకాశం ఉంది. బట్ ఏదైతే ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఇప్పటివరకు రిలింక్విష్మెంట్ చేస్తాము అని కానీ చెయ్యము అని కానీ ఎక్కడ అనౌన్స్మెంట్ రాలేదు. కమిటీ వేసామనే ఒకే ఒక్క అనౌన్స్మెంట్ అయితే ఉంది తప్ప రిలింక్విష్మెంట్ ఇవ్వము, కొత్త నోటి సెకండ్ లిస్ట్ అనేది ఉండదు, కొత్త పో కొత్త పోస్టులు అదైతే మిగిలిపోయిన పోస్టులకి సెకండ్ ఇమీడియట్గా కొత్త నోటిఫికేషన్ వస్తుందని ఎక్కడ చెప్పలేదు. కాబట్టి ఇక్కడ రాదు అని చెప్పిన వాళ్ళు ఇమీడియట్గా మీరు అది నమ్మేసి ఇబ్బంది పడకండి. రావాలి, రావడం కోసం మనందరం ప్రయత్నం చేయాలి. గతంలో ఆల్రెడీ ఈ ఎలక్షన్ కోడ్ కన్నా ముందు ఉధృతంగా దీనికి వన్ is two relinquishment గురించి మనం పోరాడాం. బట్ మధ్యలో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అందరూ రిలింక్విష్మెంట్ గురించి ఎంతసేపు వాట్సాప్లో అడగడమే కానీ ఒక రిప్రజెంటేషన్ ఇంకా ఇంకా దీని సమస్య గురించి పేపర్లో రావడం అనేది దాని గురించి తగ్గిపోయింది. ప్రభుత్వము ఫస్ట్ ఆడంబరంగా ఇంతమందికి మేము అపాయింట్మెంట్స్ ఇచ్చేసామని చెప్పుకుంది కాబట్టి వీళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వకపోతే ఇది పెద్ద నెగిటివ్ ఇంపాక్ట్ అవుతుంది. ఎందుకంటే పేరుకే మేము పో జాబ్స్ ఇచ్చేసామన్నారు, మరి వీళ్ళు ఉద్యోగాలు ఎక్కడ చేరారు, వీళ్ళకి ఎవరికి జీతం వచ్చింది అనేది ఇమీడియట్ క్వశ్చన్ వస్తుంది. కాబట్టి ఆల్రెడీ ఎలక్షన్కి ముందే ఇచ్చినటువంటి అపాయింట్మెంట్స్ ఇచ్చిన వాళ్ళందరికీ పోస్టింగ్స్ ఇస్తేనే ఇది ఇమీడియట్గా వాళ్ళు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చినట్టు, వాళ్ళకి జీతాలు వచ్చినట్టు. అట్లా కాకుండా ఒకదానికొకటి లింక్ పెడుతూ ఇంకా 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 డిలే అయిపోతే మాత్రం ప్రతిపక్షాల నుంచి, నిరుద్యోగుల నుంచి, అందరి నుంచి వ్యతిరేకత వస్తున్న ఉద్దేశంతో ఇమీడియట్గా ఎవరికైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారో, ఏవైతే వాటికి అడ్డంకులు లేవో, లైక్ ఇప్పుడు ఫిజికల్ డైరెక్టర్ కానీ లేదంటే లైబ్రరీకి సంబంధించినటువంటి వాటికి ఎటువంటి అడ్డంకులు లేవు. అడ్డంకులు లేని వాడిని ప్రాసెస్ అనేది ముందుకు సాగుతుంది. అదేవిధంగా మిగతా అన్ని నోటిఫికేషన్లకు సంబంధించి అందులో మొత్తం నైన్ నోటిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ నైన్ నోటిఫికేషన్లో పీడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళది కూడా వెరిఫికేషన్ అయిపోయింది. వాళ్ళకి వన్ is to టూలో ఉన్న వాళ్ళకి మనతో పాటు ఏదైతే టీజీటీ పీజీటీ వాళ్ళందరికీ వెరిఫికేషన్ అయిన టైంలో వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది కానీ మెడికల్ వెరిఫికేషన్ అవ్వలేదు. అంటే వాళ్ళు డిజేబుల్డ్ సర్టిఫికేట్ వాళ్ళ పెట్టారు కాబట్టి వాళ్ళ వాళ్ళ డిజేబిలిటీ ఏదైతే ఎంతైతే పర్సంటేజ్ ఉండాలో అంత పర్సంటేజ్ ఉందా, తక్కువ ఉందా. కొంతమంది ఇప్పుడు ఏంటంటే నార్మల్గా డిజేబుల్డ్ సర్టిఫికేట్ అనేది రిక్వైర్మెంట్ పర్సంటేజ్ ఇంత ఉండాలి అనేది గవర్నమెంట్ నామ్స్ ఉంటుంది. ఆ నామ్స్ కన్నా తక్కువ ఉంటే వాళ్ళని డిజేబుల్ ఆ పోస్ట్కి వాళ్ళని ఎలిజిబుల్ చేయరు. లైక్ ఇది మన హియరింగ్ ప్రాబ్లం కానీ ఐ ప్రాబ్లం కానీ వాటిలో పర్సంటేజ్ ఉంది, ఇంత పర్సంటేజ్ ఆ ప్రాబ్లం ఉంటేనే వాళ్ళకు ఇస్తారు. సో ఆ మెడికల్ టెస్ట్ అనేది జరిగిందనమాట ఈ టూ త్రీ డేస్లో. వారికి వన్ is to one ఇస్తారు. వన్ is to one ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళకి కూడా మనకి ఇంకా టైం ఉంది కదా. ఇక్కడ వీళ్ళ ఆందోళన చే మిగిలిన ఏడు డిస్ట్రిక్ట్స్ పోస్టింగ్స్ రా అదే అపాయింట్మెంట్స్ రాని వాళ్ళు కానీ పీడబ్ల్యూడి వాళ్ళు కానీ టెన్షన్ పడకండి. మిగతా వాళ్ళందరికీ స్కూ జాయినింగ్ ఆర్డర్స్ ఇచ్చేసారు, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతున్నారు, మాకే ఇవ్వలేదు, మేము ఇంకా మాకు డిలే అవుతుందని మీరు ఆందోళన చెందకండి. ఎందుకంటే ఇక్కడ మీకన్నా ముందు పోస్టింగ్స్ ఏదైతే అపాయింట్మెంట్స్ ఆర్డర్ తీసుకున్న వాళ్ళకి వెబ్ కౌన్సిలింగ్ జరగలేదు, మీకు జరగలేదు. సో వీళ్ళకి ఇంకా టెన్ ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది కాబట్టి ఆలోపు మీకు కూడా అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ వస్తాయి, మీకు కూడా వెబ్ కౌన్సిలింగ్ అందరికీ ఒకేసారి జరుగుతుంది. వెబ్ కౌన్సిలింగ్ సంబంధించినటువంటి సాఫ్ట్వేర్లు అన్నీ ఆల్రెడీ రెడీ అయ్యి ఉన్నాయని చెప్పేసి సొసైటీ వాళ్ళు చెప్తున్నారు. ఇక కొన్ని సొసైటీస్లో ప్రమోషన్స్ అయిపోయినాయి, ఇంకా కొన్ని సొసైటీలో ప్రమోషన్స్ అవుతున్నాయి. ప్రమోషన్స్ అయిపోయిన తర్వాత ట్రాన్స్ఫర్లు నడుస్తాయి. ట్రాన్స్ఫర్లకు సంబంధించి చిన్న త్రీ వన్ సెవెన్ అనేది ఇష్యూ ఉంది. ఆ త్రీ వన్ సెవెన్ ఇష్యూ గురించి ఆల్రెడీ నేను చెప్పిన. సో వాళ్ళని కాంప్రమైజ్ చేయడము లేదా ఆ కోర్టు త్రూ జడ్జిమెంట్ తెప్పించుకోవడం, ఈ రెండు తొందరలోనే జరుగుతుందని చెప్పేసి. ఇది ఎవరంటే మనము మనకు మన గురించి మనం కొట్లాడడం అని కాదు, సొసైటీలో వర్క్ చేస్తున్న teachers. Three one seven G issue అనేది కొద్దిమందికి సంబంధించింది, ట్రాన్స్ఫర్లు ప్రమోషన్స్ అనేది చాలామందికి సంబంధించింది. సో కొద్దిమంది కోసం ఆ సొసైటీలో ఏదైతే వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ వాళ్ళలో వాళ్ళకే క్లాషెస్ వచ్చే సిచ్యువేషన్కి వచ్చింది. ఎందుకంటే అరే బాబు, మీ కొద్ది మంది త్రీ వన్ సెవెన్ జీవో కోసం మా అందరి ప్రమోషన్స్ ఆగిపోయినాయి, మా అందరి ట్రాన్స్ఫర్లు ఆగిపోయినాయి, మీరు ఏదో ఒకటి చెప్పండి, ఏదో ఒక దానికి యాక్సెప్ట్ చేయండి అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి ఇది ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళడానికి చూస్తున్నారనమాట. సో ఖచ్చితంగా జూన్ ఎండింగ్ లోపు వాళ్ళ ప్రాసెస్ అయిపోతుంది. మనకు సంబంధించినటువంటి ఈ పోస్టింగ్ సంబంధించినటువంటి మనకు ఫైనల్గా ఒక అవుట్లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫిజికల్ డైరెక్టర్స్ కానీ లైబ్రరీకి సంబంధించిన వాటి వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి ఆ, ఇప్పుడు ఆడిచ్చిన ten eleven twelve tenth eleventh రోజు బాయ్స్ లైబ్రేరియన్, టెన్త్ రోజు బాయ్స్ లైబ్రేరియన్, లెవెన్త్ రోజు girls librarian schools and twelfth రోజు ఫిజికల్ డైరెక్టర్ సంబంధించి. సో ఈ త్రీ డేస్లో మనకు ఈ ప్రాసెస్ అనేవి వాళ్ళకి సంబంధించి కంప్లీట్ అయిపోతుంది. వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఇచ్చారనేది మనకు ఒక ఐడియా వస్తుంది. సో వెబ్ ఆప్షన్ సంబంధించి కానీ మిగతా మిగతా బాండ్స్కి సంబంధించి కానీ ఒక ఫార్మేట్ అనేది మనకు తెలుస్తుంది. ఆ బాండ్ ఫార్మేట్ తెలిస్తే దాన్ని బట్టి మిగతా వాళ్ళందరూ తీసుకోవచ్చు. ఇక్కడ ఒకవేళ ఇప్పుడు ఫస్ట్ మరి వీళ్ళు మీ- వీళ్ళు ఇబ్బంది పడతారు కదా, మరి వాళ్ళు ఎలా బాండ్ తీసుకోవాలంటే దానికి ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళకు ఫార్మేట్ ఇస్తారు. లేదా ఒకవేళ వాళ్ళు ఇచ్చిన టైంలో మనము అక్కడ వెళ్ళి మనకు ఫార్మేట్ తెలియస్తారు ఎలా అంటే, సో వాళ్ళని ముందే మనం ఒకసారి సొసైటీ వాళ్ళకి కాల్ చేసి, సార్ బాండ్ ఫార్మేట్ ఎలా తీసుకోవాలని మనకు అర్థమవుతలేదు, మాకు ఒక జస్ట్ సర్క్యులర్ లాగా ఎంటీ బాండ్. ఇప్పుడు మనకు గతంలో ఆ, ఏదైతే తీసుకురమ్మ ఏదైతే అటెస్టేషన్ ఫామ్స్ తీసుకురమ్మన్నారు, అటెస్టేషన్ ఫామ్ తీసుకురమ్మన్నప్పుడు ఫార్మేట్లు మొత్తం వాళ్ళే ఇచ్చారు. ఆ ఫార్మేట్లో జస్ట్ ఫిల్ చేసి మనం గెజిటెడ్ సైన్ తీసుకొని వెళ్ళాం. ఇప్పుడు కూడా అలాంటి పీడిఎఫ్లు మనకు వస్తాయి. ఒకవేళ ఇప్పుడు కంప్లీట్గా మీకు నచ్చినట్టు బాండ్ పేపర్ తీసుకొని రమ్మంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా రాసుకొస్తారు. నాకు ఉద్యోగం జాయిన్ అవుతున్నాను, నేను ఒకవేళ మధ్యలో ఉద్యోగం వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను వన్ ల్యాక్ రూపీస్ పే చేస్తానని మనకు నచ్చిన ఫార్మేట్లో మనం రాస్తాం. అట్లా రాయడం కాదు కదా. సో వాళ్ళ అఫీషియల్గా ఏంటో, వాళ్ళు ఎలా రాయాలో, వాళ్ళు ఏ వాళ్ళ రిక్వైర్మెంట్ ఏ విధంగా ఉందో ఆ ఫార్మేట్ ఇస్తారు. దాని ప్రకారం మనం ఒక బాండ్ పేపర్ టైప్ చేయించుకొని ఒక లాయర్ త్రూ సంథింగ్ వాళ్ళు ఏవి ఏ ఫార్మేట్లో అడుగుతారో ఆ ఫార్మేట్లో తీసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్. ఇంకా ఇంకా దీనికి సంబంధించినటువంటి అప్డేట్లు రెగ్యులర్గా నేను తెలుసుకుంటూ ఉంటాను. ఆల్రెడీ ఈరోజు ట్రై ట్రైబల్ వెల్ఫేర్ అదే మైనారిటీ వెల్ఫేర్ స్కూల్లో వర్క్ చేస్తున్నటువంటి ఏదైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి, సార్ మరి మీ ప్రమోషన్స్ ఎక్కడి వరకు వచ్చాయి, ఏంటి మరి మా పరిస్థితి ఏంటి, మాకెప్పుడు పోస్టింగ్స్ ఉంటాయి అనేది కంప్లీట్గా వాళ్ళతో చాలాసేపు డిస్కస్ చేసిన తర్వాత నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాతనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో మరొకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. All the best.